లక్ష్మీనారాయణ ఏపీ రాజకీయాల్లో కొత్త పార్టీ పెడతాడని చెప్తున్నటువంటి నేత. ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండడంతో ఈ తరుణంలో తెరపైకి వచ్చి రాజకీయాల్లో నేను సైతం అంటున్నటువంటి ఈ నేత లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ పిలుపుతో లోక్సత్తా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకుంటారని భావించారు అందరూ. కానీ లోక్సత్తా అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణకు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణకు షాక్ ఇచ్చారు. లోక్సత్తాను నడిపించలేనని చెప్తున్నారట. కొత్త పార్టీతోనే తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలు పెడతారని ప్రకటించేశాడు. ఏపీ రాజకీయాల్లో చక్రం తిప్పాలని సిబిఐ మాజీ జేడీ తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి మరీ ఏపీలో అన్ని ప్రాంతాల్లో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. జాతీయ పార్టీల నుంచి తమ పార్టీలో చేరాలని ఆహ్వానం వచ్చినా చేరని ఆయన సొంత పార్టీతో రాజకీయాల్లో ముందుకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. రాజకీయాల ప్రక్షాళనకు నడుం బిగించాలని వచ్చినటువంటి ఆయన తన పార్టీని ప్రకటించడానికి సిద్ధమయ్యారు. అయితే గతంలో ఇదే తరహాలో రాజకీయాల్లోకి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి వచ్చిన జయప్రకాష్ నారాయణ సైతం పార్టీని పెట్టి రాజకీయాల్లో రాణించాలని ప్రయత్నించారు. కానీ అదంత సక్సెస్ కాలేదు. ఇప్పటికే ఆయన పార్టీ అలాగే ఉంచేశారు. తాజాగా జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ బదులు లోక్సత్తా పార్టీని నడిపించాలని ఈయన కోరారు. ఇద్దరు ఆలోచనలు ఒకటే కాబట్టి పార్టీని నడిపించడంలో ఇబ్బంది ఉండదని చెప్పారు. ఈ విషయంపై ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పిన జేడీ ఆ తర్వాత లోక్సత్తాను నడపడం నా వల్ల కాదని తేల్చేశారట. ఇప్పటికే నడుస్తున్న పార్టీని నడిపించడం కష్టమని చెప్పినటువంటి లక్ష్మీనారాయణ కొత్త పార్టీని ఏ విధంగా జనాలు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. లక్ష్మీనారాయణ మీద చాలా నమ్మకంతో లోక్సత్తా పార్టీని ఆయన నడిపిస్తారని, తనే పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతానని ఆ పార్టీ అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే జేపీ ఆలోచనతో డైలమాలో పడ్డటువంటి జేడీ కొత్త పార్టీ వైపే మొగ్గు చూపడం ప్రాధాన్యత సంతరించుకుంది. గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వస్తున్నానని, అది కొత్త పార్టీ వల్లే సాకారమవుతుందని చెప్పిన జేడీ కొత్త పార్టీ పేరు, దాన్ని ఏ రోజు ప్రకటించనున్నది, అది ఎలా పనిచేయబోతున్నది పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తానని ఈ సందర్భంగా చెప్పారు. జేడీ హఠాత్తుగా జేపీకి అతని లోక్సత్తా పార్టీకి షాక్ ఇవ్వడానికి ప్రధాన కారణం పేరు మోసినటువంటి ఒక మీడియా అధిపతిని తెలుస్తోంది. గతంలో లోక్సత్తాను రాజకీయ పార్టీగా మార్చిన సదరు మీడియా నేతే ఇప్పుడు జేడీని కూడా ఆ పార్టీకి అధ్యక్షుడు ఉండేలా పావులు కడిపాడని ఈ వ్యవహారం నచ్చిన జేడీ కొత్త పార్టీ వైపు మొగ్గు చూపడంతో ఆ మీడియా అధిపతి కూడా కంగుతిన్నాడని రాజకీయ వర్గాలు చెప్తున్నారు. మొత్తానికి భావస్వరూపితున్నటువంటి నాయకులతోనే కలిసి పనిచేయాలని లక్ష్మీనారాయణ కొత్త పార్టీలో ఏం చేస్తాడో అనేది వేచి చూడాలి.